నేటికీ ఆమె జ్ఞాపకాలతో జీవితాన్ని గడుపుతున్నా అని ఆమె భర్త ఏలియా Sakshi 3 TVతో తెలిపారు. 10 మందికి ఆదర్శంగా నిలుస్తూ అనేక వైద్య సేవలు అందించిన స్వర్గీయ శ్రీమతి షీబారాణి పరలోకానికి చేరి 5 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆమె భర్త, బంధుమిత్రులు ఆమెకు ఘనంగా నివాళులు అర్పించారు.
కరోనా మహమ్మారి సమయంలో ఒక మాతృమూర్తికి సేవలు అందిస్తూ ఆ కరోనా మహమ్మారి ఆక్రోశానికి బలై ఈ లోకాన్ని వదిలిన నా భార్య శ్రీమతి షీబారాణి మరణించి నేటికి 5 సంవత్సరాలు పూర్తయినా నేటికి నా మదిలో చిరస్థాయిగా నిలిచిపోయిందని ఏలియా తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. ఆమె లేని లోటు నా గుండెల్లో పోటుగా ఉందని తన ఆవేదన వ్యక్తపరిచారు. కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాలలోని కార్డియాలజీ విభాగంలో సీనియర్ స్టాఫ్ నర్సుగా విధులు నిర్వహిస్తూ వైద్యుల ద్వారా అనేక మందికి వైద్య సేవలు అందించి ఎంతో మంది ప్రాణాలను నిలబెట్టిన మనసున్న మహారాణి నా భార్య అని ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశారు. అయితే నేటికి ఆమె లేదు అనే వార్తను జీర్ణించుకోలేకపోతున్నానని ఆయన తన ఆవేదనను తెలిపారు. జిల్లా అధికారులతో, ప్రభుత్వ వైద్య ఉన్నతాధికారులతో ఎన్నో ప్రశంసలు అందుకొని అందరి మనసులు దోచుకున్న షీబా నా నుంచి శాశ్వతంగా పరలోకానికి వెళ్లిపోవడం జీర్ణించుకోలేకపోతున్నానని ఆయన తెలిపారు. నా అభివృద్ధికి అహర్నిశలు పాటుపడుతూ తండ్రిలా ఆదరించి అమ్మలా హక్కున చేర్చుకుని నా అభివృద్ధికి పునాదులు వేసిన మహారాణి నా షీబారాణి ఏ లోకంలో ఉన్నా నన్ను ఆశీర్వదిస్తూనే ఉంటుందని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.